అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్తి సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు. September పన్నెండు. సింహపు పిల్లలు లేమిగలవై ఆకలిగొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువయ్యి ఉండదు. కీర్తన ముప్పై నాలుగు పది. నెహెమ్యా గ్రంథం ఐదో అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనములలో నెహెమ్యా తాను పన్నెండు సంవత్సరముల వరకు ప్రజల దగ్గర నుండి ఎటువంటి ఈవిని తీసుకొనలేదని చెప్పెను. అతడు గవర్నరు అయినప్పటికీ ఆహారం కానీ డబ్బు కానీ అంగీకరించలేదు. లోకరీతిగా చూచిన యెడల ఈవులను అంగీకరించుట సరి అయినదే కావచ్చును. ఎందుకనగా అతనికి ముందున్నవారు ఆహారం కొరకు, ద్రాక్షరసం కొరకు ప్రజలపై ఆధారపడేవారు. వారు డబ్బు, పేరు ప్రఖ్యాతుల కొరకే పనిచేసేవారు. కానీ నెహెమ్యా మాత్రం దేవుని భయంతో పనిచేశాను. దేవుని సేవకులు కూడా తమ కోరికలు, సౌఖ్యముల కొరకు డబ్బు చేత పాలించబడకూడదు. మనము మన అక్కరల కొరకు ఆయనపై ఆధారపడకపోయిన యెడల ఆత్మీయంగా గొడ్డుబారిన వారమగుదుము. ఏ సనుగులు ప్రశ్నలు లేకుండా విశ్వాసముతో ఆయనపై ఆధారపడిన యెడల మన పరిచర్య ఎంతో ఫలవంతంగా ఉండును. అనేక మంది దైవ సేవకులు మేము విశ్వాసముతో జీవించుచున్నామని చెప్పెదరు, కానీ ఇతరులపై ఆధారపడి జీవించెదరు. అందుచేత దేవుని సేవకులు ఒక హెచ్చరిక పొందవలెను. ఆహారము, డబ్బు, సౌఖ్యముల కొరకై దేవుణ్ణి సేవించుట మంచిది కాదు. దేవుని కొరకే సమస్తమును చేయవలెను. మనము ఆయనపై ఆధారపడుటకు నేర్చుకున్నప్పుడు ఆయన మన అక్కరలన్నింటినీ తీర్చును. మన విశ్వాసం అభివృద్ధి పొందినట్లు మనకు తన మార్గములను బోధించుటకు ఆయన తన పద్ధతులు వాడును. దేవుని సేవకులు విశ్వాసమును బట్టి జీవించి నడుచుకొనని ఎడల ఇతర విశ్వాసులకు మాదిరికరంగా ఉండలేరు. దేవుని సేవకులే భిక్షగాండైనప్పుడు దేవుని పని అపరిమితముగా నష్టపోవును. విశ్వాసము లేకుండా జీవించుట కంటే దేవుని పరిచర్య మానివేయట ఎంతో మేలు. ఎందుకనగా వారి ద్వారా మేలు కంటే కీడే ఎక్కువగా కలుగును. దేవుని నామమునకు నింద తెచ్చువారు దేవుని సేవకులుగా పిలువబడుటకు అర్హులు కారు. మన దేవుడు ప్రేమామయుడు, ఎంతో నమ్మదగినవాడు. మన పరిచర్య విశ్వాస జీవితమును బట్టి ఆయనకు సంతోషమును, సంతృప్తిని తెచ్చువారంగా ఉండవలెను. Praise the Lord.